ప్రతి ఒక్కరూ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో పాలు పంచుకుని పర్యావరణ పరిరక్షణకు తోడ్పడాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం మారుపాక గ్రామంలో నిర్వహించిన స్వచ్ఛదనం కార్యక్రమంలో శుక్రవారం కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మారుపాక గ్రామ రోడ్డుకి ఇరువైపులా మొక్కలు నాటారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రకృతిని కాపాడుకునేందుకు ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా ముందుండాలని సూచించారు. ఇంటి పరిసరాలు పరిశుభ్రతను పాటిస్తూ మొక్కల్ని నాటాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ రాజేశ్వర్, ఎంపీడీఓ మల్హోత్రాతో పాటు గ్రామ కాంగ్రెస్ నాయకుడు ముడికే చంద్రశేఖర్, వేములవాడ అర్బన్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు పిల్లి కనకయ్య తదితరులు పాల్గొన్నారు.
Sir sir one side వెంటనే వన్ సైడ్ ఉండండి. ఓకే.
స్వచ్ఛదనం పచ్చదనం అనేటువంటి కార్యక్రమాన్ని గత 5 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు వన మహోత్సవాన్ని మారుపాక క్రాస్ రోడ్ నుంచి ఓన్రాపేటకు వెళ్ళేటువంటి రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. గౌరవ జిల్లా కలెక్టర్ గారు, డిఎఫ్ఓ గారు, ఆర్డీఓ గారు, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి మండల ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, అన్ని శాఖల అధికారులు, మహిళా సంఘాలు, అర్బన్ సంబంధించినటువంటి నాయకత్వం, మారుపాక సంబంధించినటువంటి పెద్దల సహకారం తోటి ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం యొక్క లక్ష్యం ఈరోజు ఈ స్వచ్ఛదనం పచ్చదనం వల్ల పారిశుద్ధ్యాన్ని పెంపొందించడము, పరిశుభ్రతను పాటించే విధంగా ఈరోజు సీజనల్ వ్యాధులు రాకుండా చూసేటువంటి కార్యక్రమంతో పాటు ఇప్పటికే ఈ వర్షాకాలం ప్రారంభం సందర్భంగా వన మహోత్సవాన్ని కూడా పెద్ద ఎత్తున బ్రహ్మాండంగా చేస్తున్న క్రమంలో ఒకరోజు మళ్ళీ చెట్లు నాటే కార్యక్రమాన్ని, అంటే అంతరించిపోతున్నటువంటి అడవుల వైపు చెట్లు నరికివేత కార్యక్రమం వల్ల ఆక్సిజన్ సరైనటువంటి సందర్భంలో అందడం లేదని చెప్పినటువంటి ఆలోచనతోటి చెట్లను, గ్రీనరీని పెంపొందించాలని చెప్పి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆలోచనలు భాగంగా ఈ కార్యక్రమాన్ని మరి చేయడం జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా చెట్లను సంరక్షించాలి. ప్రజలందరూ కూడా సామాజిక స్పృహతో బాధ్యతగా చెట్లను కూడా విరివిగా పెంచేటువంటి కార్యక్రమాన్ని మరి తీసుకోవాలని చెప్పని ప్రజలు కూడా నిన్న మా వైపు నుంచి విజ్ఞప్తి చేస్తూ, పట్టణాల్లో కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఓవైపు విద్యుత్ వైర్లు పోతున్నటువంటి ప్రాంతంలో పూల చెట్లను ఎక్కువగా పెంచేటువంటి కార్యక్రమం తీసుకున్నట్టయితే ఆ కాలనీలలో పచ్చదనం కనిపించేటువంటి అవకాశం ఉంటుంది.
దాంతో మరి ఆక్సిజన్ కూడా రావడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ వన మహోత్సవం స్వచ్ఛదనం పచ్చదనంలో అధికారులు ఈ 5 రోజులుగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో జిల్లా కలెక్టర్ గారి నాయకత్వంలో అందరూ అధికారులు స్పెషల్ ఆఫీసర్లుగా కూడా అన్ని గ్రామాల్లో కూడా చక్కటి కార్యక్రమాలను స్పెషల్ డ్రైవ్ పేరిట తీసుకొని చేయడం జరుగుతుంది. రాబో రోజుల్లో కూడా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడే విధంగా, ప్రజల ఆరోగ్యకు భద్రత ఇచ్చే విధంగా ఈరోజు కార్యక్రమాలు తీసుకుంటూ ముందుకు సాగుతుందని చెప్పిన మాట ఈ సందర్భంగా తెలుస్తూ, ప్రజలందరూ కూడా ప్రభుత్వం చేపట్టేటువంటి ఈ కార్యక్రమాలకు మరి మద్దతుగా మీ మీ ప్రాంతాల్లో కూడా విరివిగా చెట్లను నాటే కార్యక్రమంలో, ఆ చెట్లను సంరక్షించే కార్యక్రమంలో, ఆ చెట్లను పెంపొందించే కార్యక్రమంలో మీ భాగస్వామ్యాన్ని అందివ్వాలని చెప్పి ప్రజలకి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నారు.